అనే విషయాన్ని మీరు చాలా క్లారిటీగా కూడా గుర్తుపెట్టుకోవాలి ఈ తెలంగాణ ప్రాంత బిడ్డలాలు. ఇక మరో అంశం, ఇక ఇది చూడురి, మాట్లాడితే కేసులు, ప్రజాపాలనలో నోరు తెరిస్తే జైలుకే, కేసులు పెట్టి బెదిరించే ప్రయత్నం, పలు ఛానళ్లపై కాంగ్రెస్ కార్యకర్తలతో కేసులు, ఇంటింటికి తిరుగుతున్న పోలీసులు, ఆదివారం ఉదయం నుంచి అర్ధరాత్రి వరకు జర్నలిస్టుల అరెస్టు కోసం ప్రయత్నాలు. న్యూస్ లైన్ తెలంగాణ గానంపై వనస్థలిపురం పిఎస్లో కేసు, మూసీ బాధితులను పేడ ఆర్టిస్టులన్న మంత్రి శ్రీధర్ బాబు, డబ్బులిచ్చి సీఎం తిట్టిస్తున్నారని వ్యాఖ్య అంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. ప్రశ్నించే వారిని గొంతు నొక్కాలని రేవంత్ సర్కార్ చూస్తున్నది. ప్రజా సమస్యలను ప్రపంచానికి చూపిస్తున్న మీడియాపై జులూం ప్రదర్శిస్తున్నది. ప్రభుత్వ తప్పిదాలను ఎత్తి చూపిస్తున్న సామాజిక మాధ్యమాలను సహించలేకపోతున్నది. కేసులతో వారిని భయపెట్టాలని ప్రయత్నిస్తున్నది. హైడ్రాకు వ్యతిరేకంగా ప్రజలే రోడ్లపైకి వచ్చి తమ ఆవేదనతో నిప్పులను చెరుగుతూ ఉంటే తప్పులను సర్దిద్దుకోవాల్సింది పోయి ఆ దృశ్యాలను చూపించిన వారిపై దౌర్జన్యాలు చేయాలని చూస్తుంది. ప్రజాపాలన అని చెప్పుకుంటూ ప్రశ్నించిన వారి గొంతులను ఎక్కాలని చూస్తుంది. ప్రజలు కూడా మాట్లాడవద్దంటూ ఆవేదన వ్యక్తం చెప్పుకోవద్దంటూ రాజ్యాంగం కల్పించిన హక్కును సైతం కాలరాస్తున్నది. ఇది మనకు నిన్న రాత్రి ఎదురైన సంఘటన. నేనేమంటున్నానంటే మరి అదేంది ఏదో సినిమా వచ్చాయి కదా, మన మొన్ననే వచ్చింది యానిమల్ సినిమా, యానిమల్ సినిమా కదా. యానిమల్ సినిమాలో వాళ్ళ కుటుంబ సభ్యులు మొత్తం ఉంటారు కదా, ఏ విధంగా రక్షణ, గట్లనే వైఆర్టీవీకి మంచి రక్షణ ఉన్నది, గుర్తుపెట్టుకో. మాకేం సంబంధం లేదు జరగబోయే పరిస్థితులకు, మా జోలికి వస్తే మాత్రం తర్వాత మీరు ఇక బొందలగడ్డకు పోవాల్సిందే. నేను చాలా క్లారిటీగా చెప్తున్నా. ఎందుకు అంటే మనిషికి ఓపిక అనేది కొంతవరకే ఉంటుంది. అది రాజ్యాంగమైన, చట్టమైన, పోలీసోడైనా, రాజకీయ నాయకుడు, అరే ఎవడైనా రబై కొద్ది వరకే భరించగలుగుతాం. వన్స్ అది స్టేజ్ దాటిన తర్వాత ఎవడైనా ఊసిపోయిన ఎంటికతో సమానం, బొచ్చుతో సమానం. నేను నా రాజ్యాంగంలో చాలా కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేసిన, క్లియర్గా చెప్పిన, నా మీద కేసు పెట్టే అర్హత ఈ కాంగ్రెస్ పార్టీకి లేదు. అధికారంలో ఉండే పాత్ర నేను కూడా ఉన్నా కాబట్టి ఆ దాంట్లో నా తప్పు ఉన్నది కాబట్టి చెంపలు కూడా వేసుకున్నా. నేను మొన్న చెప్తాను లైవ్లో. ఇప్పుడు నేను ప్రశ్నిస్తా, నేను కాదు నాతో పాటు నా సైన్యం కూడా ప్రశ్నిస్తుంది, గట్టిగా ఉంటుంది. మీరు అనవసరంగా గాలితో వేదాన్ని ఎక్కడి దాకా గొడ్డల దాకా తెచ్చుకుంటే నేనేం చేయలేను. మీరు దెబ్బర దెబ్బ, రాయికి రాయి, గొడ్డలికి దేనికి దానికంటే సై. నేను చెప్తున్నా కదా, YRTV అనేది పేద ప్రజల పక్షాన నిలుస్తుంది. ప్రొఫెసర్ జయశంకర్ గారి ఆశయ సాధన కోసం విరజిల్లుతుంది. 1200 మంది విద్యార్థుల బలిదానాల కోసం ఏర్పడింది. నా యొక్క చెమట చుక్క, రక్తపు చుక్కను చెమట చుక్కగా పేర్చి చేస్తున్నా నేను ఈరోజు. నేను చెప్తున్నా కదా, నాకు ఎవ్వరితో సంబంధం లేదు. నేను జర్నలిజం పిచ్చోన్ని. నా జర్నలిజానికి ఎవ్వడు అడ్డొచ్చినా కానీ ఊరుకునే ప్రసక్తి అయితే ఉండదు. ఇది క్లియర్ కట్గా చెప్తున్నా. అనవసరంగా మీరు బెదిరించి కేసులు పెడతా, లచ్చ పెట్టుకో. పెట్టిన ఎఫ్ఐఆర్ పేపరు, కదిలిన పెన్ను, పెట్టినోడు రాసినోడు మొదలు పెట్టుకొని లెక్క మొత్తం రెడ్ బుక్ రెడీ చేసిన.
రెడ్ బుక్ అంట, రేపటి తెలంగాణ అని టైటిల్ పెట్టుకొని బుక్ రాసుకుంటున్నా. ఆ బుక్ మీ తాత మీ అయ్య జాగిరచ్చే ఇంట్లో దొరకదు. పేరు, వాళ్ళ చిరునామా, వాళ్ళు ఏ సందర్భంలో ఎట్లా ఏ విధంగా మనపై ఇబ్బందులు పెట్టి అన్నీ రాసుకున్నా. ఖచ్చితంగా ఉంటుంది. నాగు పాము కంటే డేంజర్. నేను చెప్తున్నా కదా, పాము పగబడుతుందేమో కానీ నేను దాని తాత ముత్తాత జాగిరి. నేను ఇప్పుడు మా దాంట్లో ఒక్క ఎంత ముగ్గురిని ముట్టుకున్నారు, ముగ్గురిని ఏంది డిస్టర్బ్ చేసినందుకు నేను ఎంతమందిని డిస్టర్బ్ చేసినా అట్లుంటుంది నాతో. నేను చెప్తున్నా కదా, చాలా డేంజర్. నేను మళ్ళీ మళ్ళీ లైవ్లోనే చెప్తున్నా, నేను ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజాస్వామ్యయుతంగా స్వేచ్ఛతోని నేను జర్నలిజం చేసిన, నేను 10 సంవత్సరాల నుండి జర్నలిజంలో ఉన్నా, నా ప్రయత్నాన్ని నేను చేస్తున్నా. నాకు మాత్రం అడ్డు తప్పద్దు, నాకు అడ్డు రావద్దు, నా ప్రయత్నాన్ని కొనసాగనివ్వండి. మీ తప్పులను ఎత్తి చూపుతా, మీరు మంచి చేస్తే చెప్పిర్రు అని చెప్తా. ఇప్పటి వరకు మీరు మంచి చేసింది ఏం లే, ఏం లే. నేను చెప్తున్నా కదా, మీ మంత్రులు సంపాదించుకోవడం మీకో మంచి జరిగింది, మీరు పదవులు అనుభవించడం మీకో మంచి జరిగింది, అంతే. అంతకు మించి ఏమీ లేదు. జరగబోయే దానికి పూర్తి స్థాయిలో కానా నాకైతే సంబంధం లేదు. నన్ను అనవసరంగా చూపండి. ఏ కులంలో పుట్టినో, ఏ జాతిలో పుట్టినో, ఏ వృత్తిలో పుట్టినో, ఏ ఎంతవరకు చదువుకున్నానో అందరికీ తెలుసు. నేను ఖచ్చితంగా కూడా నేను చూపెడతా. నేను మళ్ళీ చెప్తున్నా, నిన్న నా కోసం వచ్చిళ్ళు బరిగీసి బడతలు అందుకొని ఉరికిచ్చే ప్రయత్నం చేసిన, నాకు సంబంధం లేదన్నా. నేను చెప్తున్నా కదా, నా కోసం ఉన్న సైన్యం 300 మంది ప్రాణాలైనా అర్పిస్తారు, ప్రాణాలైనా తీస్తారు. నా సైన్యం ఎప్పుడు నా కోసం ఉంటుంది. అది రక్తబంధం కంటే ఎక్కువ. నా వాళ్ళు నా కోసం ఉన్నారు. నీ ప్రభుత్వం నీ పని నువ్వు చేసుకో, నువ్వు అనవసరంగా చిల్లర మల్లర చేస్తే నీ ఇష్టం. నేను చెప్తున్నా, మళ్ళీ ఏమైనా జరిగినా కూడా రేవంత్దే బాధ్యత, యనుముల రేవంత్ రెడ్డిదే బాధ్యత, ఇంకెవరిది కూడా కాని పరిస్థితి కనబడుతుంది. పూర్తి స్థాయిలో కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఎపిసోడ్. ఇక మరో అంశం ఏంటంటే, మా ఇల్లు మాకు కావాలి, చిన్నారుల నిరసన.